జై శ్రీరామ్, జై Bharat. Ex pastor CH Anand. Bible మంచి వార్త, ఊరియా భార్యని రేప్ చేసిన దావీదు యొక్క స్టోరీ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాము. దావీదు తన సైనికుడైనటువంటి ఊరియా భార్యని బలవంతంగా రేప్ చేసి ఆమెకి కడుపు చేసాడు. కనుక ఇది చాలా మంచి వార్త, బైబిల్లో ఉన్నటువంటి మంచి వార్త మీకు అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. బైబిల్లో ఉన్నటువంటి మంచి వార్తలన్నీ కూడా మనము ఆలకిద్దాము. రెండవ సమూయేలు గ్రంథము 11వ అధ్యాయము. రెండవ సమూయేలు గ్రంథము 11వ అధ్యాయంలో మొదటి వచనంలో మనం చూస్తే, వసంతకాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున దావీదు యోవాబును అతని వారిని ఇశ్రాయేలునందరినీ కూడా ఇశ్రాయేలు వారిని అందరినీ పంపగా వారు అమ్మోనీయులను సంహరించి రబ్బా పట్టణమును ముట్టడి వేశారు. అయితే దావీదు యెరూషలేమునందు నిలిచిపోయెను. దావీదు యెరూషలేమును పరిపాలించినటువంటి దావీదు మహారాజు తన యొక్క సైన్యాధిపతి అయినటువంటి యోవాబును అతని సైన్యాన్ని రబ్బా పట్టణాన్ని ముట్టడి వేసి ఆ పట్టణాన్ని ఆక్రమించి ఆ పట్టణాన్ని కదా తన సామ్రాజ్యంలో కలపమని ఆజ్ఞ జారీ చేశాడు దావీదు. అంచేత తన సైన్యాధిపతి అయినటువంటి యోవాబు తన సైన్యాన్ని తీసుకొని రబ్బా పట్టణం మీదకి దాడి చేయడానికి వెళ్ళాడు. అక్కడ ముట్టడి వేశాడు, సైన్యంతో ముట్టడి వేశాడు. అయితే దావీదు ఏం చేశాడంటే యెరూషలేములో ఉండిపోయి తన యొక్క కోటలోని విశ్రాంతి తీసుకుంటున్నాడు. విశ్రాంతి తీసుకుంటూ రెండవ వచనంలోని మనం చూస్తే, రెండవ సమూయేలు 11వ అధ్యాయము రెండవ వచనంలో మనం చూస్తే, ఒకనొక దినమున పొద్దుగుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగర మిద్దె మీద నడుచుచు పైనుండి చూచుచుండగా స్నానము చేయి ఒక స్త్రీ కనబడెను. వాళ్ళేమి యుద్ధానికి పంపించాడు దావీదు, ఇతను మాత్రము యెరూషలేములో తన కోటలోని ఇంట్లో పడుకొని ఆ పొద్దుగుంకే సాయంత్రం వరకు కూడా పడుకొని ఆ సాయంత్రాన్ని లేచి కోట పైకి ఎక్కాడు. బిల్డింగ్ మీదకి ఎక్కి అక్కడ నుంచి చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. చుట్టూ తిరిగి చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉన్నప్పుడు అక్కడ అతనికి ఏం కనిపించిందంటే కదా, పెద్ద ఎత్తైనటువంటి కోట మీద నిలబడి ఆయన ఒక చూస్తూ ఉండగా ఏం కనపడింది? స్నానం చేస్తున్నటువంటి ఒక స్త్రీ కనపడ్డదంట. అంటే ఒంటి మీద బట్టలు లేకుండా నగ్నంగా దొడ్లోని స్నానం చేస్తూ ఉంది. ఇప్పుడంటే మనకి సిమెంట్తో కట్టినటువంటి బాత్రూములు కట్టా ఉన్నాయి కదా, వాళ్ళకి అవి లేవు.
సైనికుని యొక్క భార్యకి ఆ ఇల్లు బాత్రూమ్ లేదు, సరిగ్గా బాత్రూములు కట్ట అక్కడ లేవు. ఆ దొడ్డు అనమాట, చుట్టుముట్టు దొడ్డు మాత్రం ఉండేది, పై కప్పు ఉండేది కాదు. కనుక ఆమె బట్టలు లేకుండా నగ్నంగా స్నానం చేస్తూ ఉంటే ఆ యొక్క బిల్డింగ్ మించి చూశాడు. కోట ఎత్తు కోట మించి చూడబతికి స్నానం చేస్తున్నటువంటి నగ్నంగా ఆమె అతనికి కనిపించింది. అంతేకాకుండా ఇంకా ఏం చూస్తాడంటే ఆమె బహు సౌందర్యవతియు ఉండుట చూచి దావీదు దాన్ని సమాచారం తెలుసుకున్నట్టుకై ఈ యొక్క దూతను పంపాను. అతడు వచ్చి ఆమె ఏలియాము కుమార్తెను హిత్తీయుడగు ఊరియాకు భార్యనైన బత్షెబ అని తెలియజేయగా, వెంటనే చూశాడు, బట్టలు లేకుండా స్నానం చేస్తున్న స్త్రీని చూశాడు, మోహించాడు, ఆమె మీద కోరిక కలిగింది. వెంటనే ఆమెని లైంగికంగా శారీరకంగా కలిసి తృప్తి పొందాలని ఆశించి తన దగ్గర ఉన్నటువంటి ఒక సైనికుడు అనే దూతని కదా పిలిచి అడుగుతున్నాడు, ఆమె ఎవరు అని, అక్కడ స్నానం చేస్తున్నటువంటి ఆమె ఎవరు అని ఆమె సమాచారాన్ని అడిగినప్పుడు అతను ఏం చెప్తున్నాడంటే, ఆమె ఏలియాము కుమార్తెయు హిత్తీయుడగు ఊరియా భార్య. అంటే మన సైన్యంలో పనిచేస్తున్నటువంటి సైనికుడి యొక్క భార్య, ఆ సైనికుడి పేరు ఊరియా, ఆమె ఏలియామైన కుమార్తె, మన సైన్యంలోనే పనిచేస్తూ ఉంటాడు, అతని భార్య ప్రదానం చేయబడింది, వివాహం చేసుకున్నాడు అని సమాచారం పట్టుకొచ్చి తెలియజేస్తున్నాడు ఆ దూత. దావీదు ఏం చేశాడంటే అప్పుడు దావీదు దూతల చేత ఆమెని పిలువనంపాను. ఆమె అతని యొద్దకు రాగా అతడు ఆమెతో శయనించెను. వెంటనే అంటున్నాడు ఆయన, నువ్వు వెంటనే పోయి ఆమెను తీసుకొనిరా, రాజుగారు రమ్మన్నారు అని చెప్పు, రాజుగారు రమ్మన్నారు అని చెప్పు, ఆమె వెంటనే వస్తుంది, నా యొద్దకు తీసుకొనిరా, ఆమెతో మాట్లాడే పని ఉందని చెప్పి ఆ దూతకు చెప్పినప్పుడు ఆ దూత ఊరియా భార్య అయినటువంటి బెత్సోప ఇంటికి వెళ్ళాడు అనమాట. వెళ్ళి రాజుగారు, దావీదు రాజు నిన్ను రమ్మన్నారు, మీతో మాట్లాడాలంట అని చెప్పినప్పుడు ఏం చేసిందంటే బెత్సోప వెంటనే రాజుగారింటికి బయలుదేరింది. బయలుదేరి దావీదు దగ్గరికి, కోట దగ్గరికి, దావీదు దగ్గరికి వచ్చిన వెంటనే దావీదు ఏం చేశాడంటే ఆమెని ఇంట్లోకి తీసుకొని వెళ్ళి తలుపులేసి ఆమెని రేప్ చేశాడు, బలవంతం చేశాడు. రేప్ చేసి ఆమెని అనుభవించాడు, మనసు పూర్తిగా అనుభవించాడు, మనసు పూర్తిగా కదా అనుభవించి అతడు ఆమెని రేప్ చేస్తూ ఉన్నప్పుడు, అనుభవిస్తున్నప్పుడు బైబిల్ దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ గుర్తులేదా? రాజు ధర్మాన్ని పాటించాలి, రాజుని బట్టే ఆ రాజ్యం నడుస్తూ ఉంది కనుక ధర్మాన్ని పాటించాలి. ఈ రాజుకి కామం ఎక్కువ, కామము ఎక్కువ, సైన్య బలము, ధన బలము, అధికార బలము కదా అడ్డం పెట్టుకొని ఒక పరాయి అయినటువంటి ఒక సైనికుని భార్యని మోహించడం కదా, బలవంతం చేయడం, రేప్ చేయడం, ఇదంతా కూడా మహా ఘోరం. ఇది బైబిల్ మంచి వార్త ఎందుకు అవుతుంది? దరిద్ర వార్త కదా. మరి బైబిల్ దేవుడు ఇతనికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు కదా, నిర్గమకాండం 20 అధ్యాయం 17 వచనంలో అంటాడు కదా, నీ పొరుగువాని భార్యను ఆశించొద్దు, నీ పొరుగువాని భార్యను ఆశించొద్దు అని బైబిల్ దేవుడు చెప్పినప్పుడు మరి బైబిల్ దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఈ రాజుకి గుర్తులేదా? అది మర్చిపోయి ఇంతకీ ఇతనికి <clears throat> చాలామంది భార్యలు ఉన్నారు కూడా, ఆల్రెడీ భార్యలు ఉన్నారు, ఉపపత్నాలు ఉన్నారు. ఇంకా ఇతనికి కామం నెత్తి మీదకి వచ్చింది, కామము ఎక్కువైపోయింది. కామం ఎంతమంది ఉన్నా సరే అతనికి అతనిలో ఉన్నటువంటి కామదాహం, కామపిచాచి తీరడం లేదు. తీరకే మేడ మీదకి వెళ్ళి వెతుకుతున్నాడు, ఇంకెవరెవరు అందంగా ఉన్నారో వాళ్ళని చెరపాలి, ఎవరన్నా పాడు చేయాలి, ఎవరన్నా ఉంచుకోవాలి, ఎవరెవరితో లైంగికం కలవాలి, ఎవరెవరితో వ్యభిచారం చేయాలని పిచ్చెక్కిపోతున్నాడు. ఈయన పిచ్చెక్కిపోయి పైకి వెళ్ళి తిరిగి లాస్ట్కి దాన్ని చూసి బెతసోపని ఆమెను తీసుకొచ్చి ఆమెను రేపు పాడు చేసి ఆమె జీవితాన్ని పాడు చేశాడు కదా. ఆజ్ఞ మర్చిపోయాడు. బైబిల్ దేవుడు ఇచ్చినటువంటి నిర్గమకాండం 20 అధ్యాయం 17 వచనంలో మర్చిపోయాడు. నీ పొరుగువాని భార్యను ఆశించొద్దు అని చెప్పిన ఆజ్ఞను పక్కన పెట్టేసి, బైబిల్ దేవుడి మాట కూడా వినకుండా బైబిల్ ఆజ్ఞను పక్కన పెట్టేసి యుద్ధానికి వెళ్లకుండా కదా కామంతో చెలరేగి ఒక నిండు కుటుంబాన్ని, నిండు ఫ్యామిలీని అతడు చిన్న భిన్నం చేశాడు. ఇంకా మీరు కిందకు చదివినట్లయితే 5వ వచనంలో, ఆ స్త్రీ గర్భవతి నేను గర్భవతినైతిని అని దావీదునకు వర్తమానం పంపగా కదా, కొద్ది రోజుల తర్వాత, కొన్ని నెలల తర్వాత ఆమెకి గర్భం వచ్చేసింది. ఆమెకి గర్భవతి అయిపోయింది. దావీదు చేసిన పాడు పనికి, రేప్ చేసినందుకు గర్భవతి అయిపోయింది. తర్వాత 9 నెలల తర్వాత ఈ వర్తమానం పంపించింది, నీ వలన నేను గర్భవతిని అయిపోయాను, ఇప్పుడు వచ్చి నా భర్త నన్ను కలవలేదు, ఈ విషయం తెలిస్తే అందరూ నన్ను రాళ్లతో కొట్టి చంపేస్తారు ధర్మశాస్త్ర ప్రకారము, కనుక ఈ నిజం నేను బయట చెప్పాను అనుకో కదా, నిన్ను కూడా ద్వేషిస్తారు రాజా అని వర్తమానం పంపించినప్పుడు ఆ యొక్క చేసినటువంటి పొరపాట్లని, చేసినటువంటి పాపాన్ని ఎలా కప్పెట్టాలని చెప్పి ఆలోచించి లాస్ట్కి కొన్ని ఇందులోని వచనాలన్నీ మీరు చదివితే జాగ్రత్తగా 2 సమూయేలు గ్రంథం 11వ అధ్యాయము మొదటి వచనం నుంచి దాదాపుగా 15 వచనాలు మీరు చదివితే ఇక్కడ ఎంత కుయుక్తిగా ఆమె భర్తని చంపించేస్తాడు. అతని భర్తని చంపించేసి లాస్ట్గా ఆమెను తీసి తెచ్చుకొని కోట్లో పెట్టుకొని తన భార్యగా కదా చేసుకుంటాడు. తన భార్యగా చేసుకుంటాడు లాస్ట్కి. ఆమెను భార్యగా చేసుకొని ఆమె యందు సొలొమోను రాజుని కంటాడు. ఆమె యందు సొలొమోను రాజుని కంటాడు. ఆ సొలొమోను కని ఆ సొలొమోనుకి రాజ్యాన్ని పట్టం కడతాడు. రాజ్యాన్ని పట్టం కట్టి అతనికి రాజ్యాన్ని అప్పగిస్తాడు. అతడు కూడా పాపమే చేస్తాడు. ఇతడు చేసిన పాపాల కంటే వెయ్యింతల పాపం చేసి రాజ్యాన్ని భ్రష్టు పెట్టిస్తాడు. బైబిల్లో ఏముందండి మంచి వార్తలు? అంతా పాపమే తప్ప, కామము తప్ప ఇలాంటి వార్తలు ఎన్నో ఉన్నవి. కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బైబిల్లో ఉన్నటువంటి చెత్త చెదారం, ఇంకా ఎన్ని ఘోరాలు, నేరాలు, వ్యభిచారాలు, కామంతో చెలరేగిపోయినటువంటి కథలు ఉన్నాయి. అన్నీ కూడా బయటకు తీసి మీ వద్దకు తీసుకొచ్చి చూపించి నిజానిజాలను తెలియజేయాలన్నదే నా యొక్క ముఖ్య ఉద్దేశం. జై శ్రీరామ్, జై భారత్.